ఇంకా స్టడీస్ టూర్ ఎలా కొనసాగింది సార్?
నేను ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు రాత్రి నాతో పాటు మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వినోద్ కుమార్ గారు, అలాగే ప్రపంచ పర్యావరణ సంస్థ శాస్త్రవేత్త డాక్టర్ భిక్షం గుజ్జా గారు ముగ్గురం కలిసి మూడు ఆఫ్రికా దేశాలకి పర్యటనకు వెళ్ళడం జరిగింది. పదిన వెళ్ళి ఇరవై రెండవ తారీఖు నాడు చేరుకోవడం జరిగింది. టాంజానియా దేశంలో నాలుగు రోజులు, ఉగండా దేశంలో నాలుగు రోజులు, కెన్యా దేశంలో నాలుగు రోజులు మేము పర్యటించడం జరిగింది. ఈ మూడు దేశాల సందర్శన ఎలా జరిగిందంటే, కొన్ని గ్రామాలు వెళ్ళడం, కొన్ని వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళడం, కొన్ని పరిశ్రమలకి వెళ్ళడం, కొన్ని వ్యాపార సంస్థలకి వెళ్ళడం, లేదా కొన్ని ఆర్గనైజేషన్స్ తోటి కలవడం, అదే రకంగా ఆ ప్రభుత్వ సంస్థలని ప్రజాప్రతినిధుల్ని కలవడం, అదే రకంగా డెవలప్మెంట్ అథారిటీస్ని కూడా కలిసి ఆ దేశానికి సంబంధించిన సమస్త వివరాలను కూడా సేకరించడం అనేది జరిగింది. ఆశ్చర్యకరం ఏంటంటే, నేను కూడా దేశం ఆ దేశానికి పోయేంత మేరకి చాలా బ్యాడ్ ఒపీనియన్ ఉండే. నల్లవారు, బాగా వెనుకబడిన ప్రాంతాలు, విపరీతంగా ఎండలు ఉంటాయి, తిండికి అలమటించిపోయి ఉంటారు, దొంగతనాలు జరుగుతాయి, రాబరీస్ చేస్తారు, చేతుల్లో వస్తువులని గుంజుకపోతారని ఇవన్నీ కూడా రకరకాల అభిప్రాయాలు ఉండే. తర్వాత రోగాలు వస్తాయని, ఆ తర్వాత ఇక్కడనే మాకు పోయే ముందు కూడా ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ కూడా వేయించుకొని పోవడం జరిగింది. అంటే అక్కడ ఏవో క్రిమి కీటకాలు ఉంటాయి, జ్వరాలు వస్తాయి, రోగాలు వస్తాయి, నీట్నెస్ ఉండదని. ఎంత ఆశ్చర్యకరం అంటే ఆ దేశాలు చాలా అభివృద్ధి చెందుతున్న దేశాలు, ప్రజలు చాలా గొప్ప ప్రేమ కలిగిన ఆ ప్రజలు అక్కడ, చిన్న నేరం కూడా జరగని దేశాలు అక్కడ, క్రైమ్ ఫ్రీ కంట్రీస్. తర్వాత బాగా కష్టపడే ప్రజలు, వాతావరణం కూడా ఎంత గొప్పగా ఉందనుకుంటున్నారు. చాలా చోట్ల ఫ్యాన్లు ఏసీలు కూడా లేవు. కెన్యా నైరోబీలో అయితే చాలా చోట్ల ఫ్యాన్లు ఏసీలు లేవు. ఉగండాలో కూడా అదే వాతావరణం. సంవత్సరంలో నాలుగు నెలలు వర్షాలు, రెండు నెలలు కాస్త ఎండలు, తర్వాత నాలుగు నెలలు వర్షాలు, తర్వాత రెండు నెలలు మామూలుగా ఎండలు. అంటే సంవత్సరంలో ఎనిమిది నెలలు వర్షాలు ఉంటే నాలుగు నెలలు మాత్రమే కాస్త పొడిగా ఎండలు ఉంటాయి.
అక్కడెక్కడ కూడా బోర్లు కానీ, బావులు కానీ, చెక్ డ్యాములు కానీ, ప్రాజెక్టులు కానీ, కాలువలు కానీ లేవు. సహజ సిద్ధమైన వర్షాలతోటే అక్కడ వ్యవసాయం అనేది జరుగుతున్నది. అన్నీ కూడా ఎగుడు దిగుడు మట్టి దిబ్బల్లాగా ఉంటాయి. మన దగ్గర ఊటీలా ఉన్నట్టు వాతావరణం ఆ రకంగా ఉంటుంది. పచ్చని పచ్చిక బయలు, అందమైనటువంటి యొక్క ల్యాండ్స్కేపింగ్, విపరీతమైన ఫారెస్ట్, తర్వాత ఎనిమల్స్ కూడా నేషనల్ పార్క్స్ లాంటివన్నీ కూడా అక్కడ ఉండడం అనేది మేము చూసాం. అక్కడ విచిత్రం ఏంటంటే ప్రభుత్వం తరపున ఏది కూడా ప్రజలకు ఇవ్వరు. అక్కడ పెన్షన్లు కానీ, బియ్యాలు ఇవ్వడం కానీ, ఉచిత కరెంట్లు ఇవ్వడం కానీ, లేదా ఇతరత్ర మన దగ్గరలాగా స్కీములు కానీ అవన్నీ కూడా ఏవీ లేవు. ప్రభుత్వం కేవలం రక్షణ, రోడ్లు, ఉమ్మడి సంబంధించిన ఆ అంశాలే తప్ప ప్రజలకి ఏ రకమైన సంక్షేమ పథకాలు అనేటివి లేవు. కాస్త స్కూల్స్, హాస్పిటల్స్, వైద్యం, విద్య తప్ప మిగతా అన్నీ ఏవి కూడా ప్రభుత్వం నుంచి ఆశించేది లేదు. అక్కడ బాగా బలమైనటువంటి శక్తి ఏంటంటే మహిళ. అక్కడ మహిళలకి మంచి స్వేచ్ఛ ఉంటుంది. ఆడ కుటుంబ పెద్ద మహిళనే. మహిళ ఆడ కాస్త పెళ్ళిళ్ళు అవి ఉండవు, కలిసి ఉంటారు. పిల్లల్ని మహిళనే ఆ పిల్లల్ని పెంచి పోషిస్తుంది. కాస్త కుటుంబ వాతావరణం బలహీనంగా ఉంటుంది కానీ మహిళ ఏదో కోల్పోయిన ఫీలింగ్లో కూడా ఉండదు. ఏది భర్త ఉండాలి, శాశ్వతంగా ఉండాలి, పిల్లల్ని పోషించాలి, ఏదో తనని పోషించాలని ఏ మహిళ ఆధారపడరు. ప్రతి మహిళ తమ శక్తి మేరకి కంపెనీలలో పనిచేయడం లేదా ఇతరత్ర డిపార్ట్మెంట్లో పనిచేయడం, మహిళ పనిచేయని రంగం అంటూ లేదు. వ్యవసాయ రంగాలతో సహా ప్రతి రంగంలో మనకి మహిళలు పనిచేస్తున్న వారి సంఖ్యనే ఎక్కువ కనిపిస్తుంది. పిల్లలు కాస్త పెరిగి జ్ఞానం వచ్చి చదువు పూర్తయిన మేరకి తల్లినే ఆ పిల్లలకి ఇంటి పెద్దగా పెద్ద దిక్కుగా పోషిస్తుంది. భర్త అనేవాడు ఉంటే ఉంటారు, కలిసి ఉంటారు, లేదా కలిసి ఉండకపోవచ్చు. శాశ్వతంగా ఒక మహిళతోటే ఒక మగ అతను కలిసి ఉంటాడు అనేది కూడా అక్కడ మనకు కనిపించదు. అట్లాని అక్కడేదో కోల్పోయిన వాతావరణం కూడా కుటుంబ వాతావరణం మనకు కనిపించదు. శ్రమజీవులు, కష్టపడి పనిచేసే శ్రమజీవులు, సారవంతమైన భూములు, పచ్చని పచ్చక బయలు, బ్రహ్మాండమైనటువంటి పంటలు పండిస్తున్నటువంటి ప్రాంతం అది.
సార్, మీ స్టడీ టూరు ఈ ప్రాంతానికి ఉపయోగపడే అవకాశం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కడ మనం ప్రజలు ఏంటంటే మన దగ్గరలాగా ఆస్తులు కూడబెట్టాలి, బాగా దోచుక తినాలి, మంది సొమ్ము తినాలి, నేనే కోటీశ్వరుని కావాలి అని ఇట్లా ప్రలోభాలకు గురి అయి లేదా పిల్లలకి ఆస్తులను పంచిపెట్టాలనేది లేదు. అక్కడ చాలా స్వేచ్ఛగా ఎవరి కష్టం వాళ్ళు పడతారు, స్వేచ్ఛగా తమ కష్టాన్ని తమ కష్ట ఫలాన్ని అనుభవిస్తారు. అంటే ఒక గొప్పనైనటువంటి ఒక సారాంశం మనకు అక్కడ ప్రజల జీవన శైలిలో కనిపిస్తుంది. ఆ వాళ్ళు అక్కడ ఇతరుల సొమ్మును ఆశించడం అనేది కూడా, మేము కార్లు డ్రైవర్లు పోతుండేది, హోటల్లో తింటుండేది, రకరకాల చోట్ల మేము పోతుండేది, ఎక్కడ కూడా నాకేమి ఇస్తారని చేయి చాపే సంస్కృతి, వీళ్ళ దగ్గర నుంచి పుణ్యానికి డబ్బులు తీసుకోవాలి, టిప్పులాగా తీసుకోవాలనే ఆ కల్చర్ నాకు ఎక్కడ కూడా కనిపించలే. అది వాళ్ళలో ఉన్నటువంటి గొప్ప అభిప్రాయం. తర్వాత ప్రభుత్వం ఏం అందించకపోయినా ప్రభుత్వం పైన ప్రజలకి ఏ రకమైన వ్యతిరేకత లేదు. ఏదో ఈ అధ్యక్షుడు మారాలే, ఈ ప్రధాని మారాలే, ఆ రాజకీయాల మీద సీరియస్గా ప్రజలు పెద్ద థింక్ కూడా చేయరు. ఎవరు అధ్యక్షుడు ఉన్నాడు, ఏమున్నాడు, ఏం పోతాడు అనేది కాదు. తర్వాత వాళ్ళకి దేశభక్తి బాగా ఎక్కువ, విపరీతంగా తమ దేశాన్ని ప్రేమిస్తారు వాళ్ళు. అభివృద్ధి ఎక్కువ చేయకున్నా ఏం లేదు, కానీ ప్రకృతిని వ్యవస్థల్ని విధ్వంసం చేయొద్దనేది అక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. అంటే నేచర్ ఉందనుకోండి, అడవి ఉందనుకోండి, విధ్వంసం చేయాలని కోరుకోరు అక్కడ. అక్కడ భూములన్నీ కూడా గ్రామ కమ్యూనిటీ కంట్రోల్లో ఉంటాయి. ఎవరికైనా భూములు ఇస్తే లీజుకి ఇవ్వడం తప్ప నా భూములు, నా పట్టాలు, నా ఇష్టం అనే వాతావరణం కూడా అక్కడ లేదు. అక్కడ కమ్యూన్స్ కమ్యూనిటీస్ ఎలకేట్ చేస్తాయి. ఎవరికైనా భూములు కావాలంటే లీజ్ ప్రకారం చేస్తుంటారు, వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటారు, ఇతర రంగాల్లో పనిచేసేవారు పనిచేసుకుంటారు. అలా ప్రతి ఇంటికి కూడా నేను చూసిన ఎంత అద్భుతమైన ఇండ్లు అంటే రేకులతోటి రకరకాల డిజైన్లు హౌసెస్ ఉంటాయి. మినిమం నేను చూసింది వెయ్యి గజాల పైనే ఇంటి జాగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళు తినే అక్కడ గడ్డలు కానీ, అరటి పండ్లు కానీ, కూరగాయలు కానీ, వాళ్ళు ఏవైతే దైనందినంగా రోజువారీగా తినే ఉగాలి అనే ఫుడ్ ఉంటుందో దానికి సంబంధించిన టమాటాలు, ఆలుగడ్డలు, ఆకుకూరలు, లేకపోతే ఆలు ఇట్లాంటి కూరగాయలతో పాటు ఆ చెట్టు గడ్డలు, కవాసాకే కవాసాయో గడ్డలు ఉంటాయి. ఆ గడ్డలని మళ్ళా మన స్వీట్ పొటాటో మన దగ్గర దినుసు గడ్డలాగా, మొరంగడ్డలాగా వాటిని ఉడకబెట్టుకొని ముద్దల్లాగా చేసుకొని తింటుంటారు. ఐదు రోజులు కష్టపడి పనిచేసి రెండు రోజులు వాళ్ళు స్వేచ్ఛగా తమ కష్టఫలాన్ని అనుభవిస్తారు. ఏదో దాచుకోవాలి, భవిష్యత్తుకి పిల్లలకి ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పం కూడా అక్కడ మనకు కనిపించదు. తర్వాత రోడ్ల మీద కూడా నేను చూశాను, ట్రాఫిక్ రూల్స్ ఎంత పర్ఫెక్ట్ మెయింటైన్ చేస్తారంటే ఎవరో రోడ్ల మీద ఉండాలి, సిగ్నలింగ్ వ్యవస్థ పెద్దగా ఉండదు, రోడ్ల మీద పోలీసులు కూడా పెద్దగా కనిపించారు. కానీ ఎవరు కూడా ఎక్కడ ఒక్క కారు కూడా ఓవర్టేక్ చేయంగా నేను చూడలేదు. కారు వెనక కారు పోవాల్సింది, ఎవరి లైన్లో వారు పోవాల్సిందే తప్ప అడవులుగా ఏది మన దగ్గర రాగా ఓవర్టేక్ చేయడం, లైన్స్ని క్రాస్ చేయడం, ఒకేసారి ట్రాఫిక్ జాము మనంతటా మనమే క్రియేట్ చేసుకోవడం అనేది కూడా మనం అక్కడ చూసారు. ట్రాఫిక్ మేనర్స్ కానీ ప్రభుత్వ నిబంధనల్ని పాటించడంలో ఎవరో చూస్తారు, ఎవరో శిక్షలు వేస్తారు, కేసులు పెడతారు అనేది ఆడ చూడరు. ఎవరికి వారే ఆ క్రమశిక్షణ అనేది పాటిస్తారు. అంటే ప్రభుత్వం ఏమి ఇవ్వకపోయినా ప్రభుత్వాల పైన అసహనం ఉండదు, ప్రభుత్వం పైన ఆశించరు, ఉచిత సొమ్మును కూడా వాళ్ళు ఆశించరు. ఎన్ని గంటలైతే వారు పని చేయాలో ఎనిమిది గంటలు పనిచేస్తారు అక్కడ. ఎనిమిది గంటలు ఒళ్ళు వంచకుండా, ఒళ్ళు దాచుకోకుండా వాళ్ళు ఒళ్ళొంచి పనిచేస్తారు. అది ఆశ్చర్యకరం. ఎవరో మన దగ్గర కూలికి తీసుకేస్తే మన యజమాని ఉండాలి, నిరంతర పర్యవేక్షణ చేసి మనం ఇక్కడ పని చేయించుకోవాలి. లేకపోతే కొంచెం అజమాయిషి చేస్తూ, లేకపోతే మన దగ్గర ఆ ఊరికనే కూర్చొని టైం పాస్ చేసి ఆ కూలి డబ్బులు తీసుకుపోవాలని చూస్తారు. అక్కడ అట్లా లేదు. ఎనిమిది గంటలంటే ఒక్క నిమిషం లేటుగా రారు, ఒక్క నిమిషం లేటుగా పోరు. పర్ఫెక్ట్ టైంలో వాళ్ళు చేయాల్సిన వర్క్ చేస్తారు. ఎంత గొప్ప సమాజం. నేను అందుకనే ప్రజలకు విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా, అక్కడ ప్రకృతిని చూడాలి, అక్కడ జీవరాశుల్ని చూడాలి, అక్కడ వాతావరణాన్ని చూడాలి, నల్లవారి యొక్క హృదయాలను చూడాలి. ఎంత పరిశుభ్రంగా ఉంటారు, ఎంత నీట్గా ఇల్లు ఉంటుందంటే మనం చెప్పలేము. స్టార్ హోటళ్ళ లాగా ఎట్లనైతే ఉంటుందో వాళ్ళ ఇండ్ల మెయింటెనెన్స్ కూడా అంత చక్కగా మహిళలు చేస్తారు. నేను ఈ మూడు దేశాలలో చూసింది ఏంటంటే ఎక్కడ కూడా పబ్లిక్ యూరినేషన్ అనేది లేదు. టాయిలెట్ మూత్రం పోయడం కానీ లేదా దొడికి పోవడం అనేది కానీ నేను బహిరంగ ప్రదేశాల్లో చూడలే. రోడ్ల పైన టాయిలెట్స్ నిర్మిస్తారు, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా టాయిలెట్స్ ఉంటాయి. నేను చూస్తే ఎక్కడ కూడా యూరినేషన్ చేయంగా చూడలేదు. ఏంటిది అంటే వాళ్ళు దాన్ని అవమానకరంగా ఫీల్ అవుతారు. ఏదో శిక్షలు ఫైన్లు వేసుకోవడం అనేది కాదు, పబ్లిక్ యూరినేషన్ అనేది అక్కడ ఒక అసభ్యకరంగా ట్రీట్ చేస్తారు. అందుకనే వాళ్ళ టాయిలెట్స్ కూడా చాలా పరిశుభ్రంగా ఉంటాయి. ఇవన్నీ నల్లవారి నుంచి మనం గమనించేటివి. నల్లవారి ఉన్న దేశాలలో ఇంత పద్ధతి, ఇంత విధానం ఉందనేది అర్థం చేసుకోవాలి.
సార్, మీ స్టడీ టూర్కి సంబంధించినటువంటి ఒక ఫోటో వీడియో వైరల్ అయింది సార్. ఏంటంటే మీరు సింహంతో ఉన్నటువంటి ఫోటో కలిసినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు
ఎస్, అక్కడ విపరీతమైన నేషనల్ పార్క్స్ ఉంటాయి. ఒక స్వీడిష్ దేశస్థుడు ఉగండాలో ఒక దీవిని మొత్తంగా కూడా తను అక్కడ లీజ్కి తీసుకొని అక్కడ కొన్ని సింహాలు, రకరకాల జంతువులని ఆయన పెంచుతున్నాడు అక్కడ. అంటే అడవు ఆయన తీసుకొచ్చి ఆయన అఫీషియల్గా అనుమతి తీసుకొని చేస్తున్నాడు. అక్కడ అలవాటు పడిన వ్యక్తుల యొక్క రక్షణలో వాటిని మనం సింహాలని టచ్ చేసే అవకాశం ఉంది అక్కడ. అంటే అవి మన ఫారెస్ట్లో ఉన్న సింహాల నేచర్ లాగానే ఉంటాయి, పెంపుడు కుక్కల్లాగా కాదు. కానీ ఈ పెంపుడు కుక్కలు బయట వాళ్ళని చూస్తే ఎట్లా కరుస్తాయో, ఆ ఇంటి యజమాని ఉంటే ఎట్లనైతే కరవకుంటుంటాయో సేమ్ నేచర్, ఆ స్వభావం అన్నట్టు. ఎవరైతే వాటికి ఫుడ్ ఇచ్చి వాటిని మెయింటైన్ చేస్తున్నారో వారి సిగ్నల్స్ని అవి రిసీవ్ చేసుకుంటాయి. అప్పుడు మనలాంటి వాళ్ళు వాటిని టచ్ చేసే అవకాశం ఉంటుంది. ఒక అద్భుతమైన ఫీలింగ్. ఆడ మేము చాలా నేషనల్ పార్క్స్ కూడా పోయినాం. అవి ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులన్నీ స్వేచ్ఛగా గుంపులు గుంపులు ఏనుగులు కానీ, ఆ తర్వాత పోతే సింహాలు కానీ, ఆ తర్వాత చిరుతపులు, ఒక టైగర్స్ ఉండవు అక్కడ. మిగతా అన్ని రకాల జంతువులని మేము చూసాం. గుంపులు గుంపులుగా ఆ జీవరాశులో ఆ సఫారీలో తిరుగుతుంటే ఒక గొప్ప అనుభూతి అనేది కలిగింది. నేను మాత్రం ఒకటి అర్థం చేసుకున్నా, ఇంతకాలం ఈ ఆఫ్రికన్ దేశాల పట్ల, నల్లవారి పట్ల ఎందుకు ఇంత చెడాభిప్రాయం ఏర్పరచుకున్నాం, ఎందుకు ఈ విష ప్రచారం చేశారు, ఇంత బలమైన విష ప్రచారాన్ని ఎలా నమ్మామని నేను చాలా సిగ్గుపడుతున్నా. అర్థం చేసుకున్నా. ఇంకొక పది సంవత్సరాల్లో ఈ ఆఫ్రికా దేశాలు, నేను పోయిన దేశాలతో పాటు ఇంకా రువాండా చాలా గొప్ప దేశం, చాలా అభివృద్ధి చెందిన దేశం. కీన్యా అయితే చాలా అద్భుతమైన దేశం. ఆ నైరోబి మన హైదరాబాద్ కంటే చాలా అద్భుతమైన ఆ దేశం. ఇక ఉగండా అయితే పచ్చని పచ్చిక బయలు, మట్టి దిబ్బలు, ఇండ్లు కూడా దేశమంతా స్ప్రెడ్ అయి ఉంటాయి. ఒక దగ్గర కుచ్చ కుచ్చలాగా ఉండడం కాకుండా వెయ్యి గజాల నుంచి పైన అరెకరం, ఎకరం, రెండు ఎకరాలలో వారి వారి ఇంటి క్షేత్రాలు ఉంటాయి.
సార్ అక్కడ వ్యవసాయ పద్ధతులు ఎలా ఉంటుంది సార్ ఇక్కడికి అక్కడికి?
ఎస్, వ్యవసాయం అనేది వర్షాల మీదే ఆధారం, మోటార్లు బోర్లు ఉండవు.
తర్వాత కొన్ని వ్యవసాయ క్షేత్రాలు బయటి దేశస్తులు పోయిన వాళ్ళు లీజుకు తీసుకొని ఆ చెరుకు, మొక్కజొన్న, తేయాకు, కాఫీ తోటలు ఇట్లాంటివన్నీ కూడా అక్కడ ఎక్కువ శాతం బయట దేశస్తులు, మన ఇండియన్స్ కానీ ముఖ్యంగా గుజరాతీలు, మన తెలుగు వాళ్ళ సంఖ్య కూడా అక్కడ బాగా ఉన్నది. ఇక లోకల్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎకరం రెండు ఎకరాలు మ్యాక్సిమం ఒక నాలుగైదు ఎకరాలు ఒక్కొక్క రైతుకి కొంతమంది కలిగి ఉంటారు. కొంతమందికి ఎకరమే, కొంతమందికి ఆ ఇంటి జాగానే. వారు చాలా సాధారణమైన ఫుడ్ని స్వీకరిస్తారు. ఎక్కువ వాళ్ళ ఇంట్లో పన్న పండిన పదార్థాలే వాళ్ళు స్వీకరిస్తారు. వాళ్ళు ఎక్కువ శాతం బయట ఫుడ్ కానీ లేదా ఇతర ఎంటర్టైన్మెంట్ అనేది శని ఆదివారాల్లో మాత్రమే ఆ రెండు రోజుల్లో కాస్త ఎంటర్టైన్మెంట్, ఈ ఐదు రోజుల కష్టాన్ని వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఇంట్లో పండించిన ఫుడ్ను తింటూ ఇతరత్ర జేబు ఖర్చులు కావాల్సి ఉంటే రెండు ఆవులు లేదా నాలుగు ఆవుల వరకు మ్యాక్సిమం ఉంటాయి. దాదాపుగా లీటర్ అక్కడ మన దగ్గర లాగానే నలభై ఐదు నుంచి అరవై అరవై ఐదు రూపాయల వరకు లీటర్ ఉంది. ఒక ఆవు ఎనిమిది నుంచి పది లీటర్ల పాలు ఇస్తుంది. ఒక ఇరవై ముప్పై లీటర్ల పాలు వస్తే అవి అమ్మగా వచ్చే పైసలతోటి వాళ్ళు మిగతా పై ఖర్చులన్నీ కూడా ఎలా తీసుకుంటారు. చాలా హెల్దీగా చాలా సౌఖ్యంగా ఉన్నారు. నేను గమనించింది ఆ దేశంలో ఏంటంటే ముసలి వాళ్ళ సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంది. యూతే డెబ్బై పర్సెంట్ ఉన్నారు. అసలు నేను వృద్ధులు, మంచాల పడిన వాళ్ళు, నడవలేని వారు, ఇంకా పని చేసుకోలేరు అని వాళ్ళ సంఖ్య ఒక్క మనిషిని కూడా చూడలేను. ఈ మూడు దేశాల్లో అనేక గ్రామాలు, అనేక ఇంటీరియర్ ప్లేసులు చూసాం. కానీ అందరూ పనిచేసే వాళ్ళే, అందరూ యువకుల్లాగానే ఉన్నారు, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. చాలా సంతృప్తికరమైనటువంటి జీవితాలు, చాలా ఆరోగ్యకరమైనటువంటి జీవితాలు. ఎక్కడ కూడా ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొట్టంగా నేను చూడలే. వారు వాడరట. ఏ విత్తనం ఎక్కడ వేస్తే అది చెట్టు అయి మొలుస్తుంది.
సార్ ఎంప్లాయ్మెంట్ విధానం ఎలా ఉంటుంది సార్?
పని అనేది కావాల్సినంత పని. ఇప్పుడు మన దగ్గర కూడా పోయిన వాళ్ళందరి పని దొరుకుతుంది.
నిరుద్యోగం.
అక్కడ వాళ్ళకు కూడా దొరికినంత కాలం పని ఉన్నది. ఆడ విస్తృతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం అది. కనుక పని అనేది ఎంత చేసుకోగలిగితే, భూమి ఎక్కువ ఉంది, జనం తక్కువ ఉన్నారు, సారవంతమైన భూములు, బ్రహ్మాండమైన రెడ్ సాయిల్స్, బ్లాక్ సాయిల్స్ ఉన్నాయి. ఎంత అందమైన సాయిల్స్ అంటే అసలు ఏ మొక్క కూడా ఇట్లా పచ్చగా నిగనిగలాడుతూ ఆ పరవశించిపోతుంటాయి. ఆ చెట్లను చూస్తే మనకు వాడిపోయిన ఆకు కానీ ఎండిపోయిన ఆకు కానీ మనం ఎక్కడ కూడా చూశారుగా. కనుకాడ ఏదో నీళ్లు పోయాలి, నీళ్లు కట్టాలి, ఎరువులు వేయాలి, మందు చల్లాలి, అప్పుడే పంట పండించాలనేది లేదు. ఇత్తు నాటుతారు, కథం, అది పంట అయి పండుద్ది. అంత సులభం. ట్రాక్టర్లు ఉండవు, ఎద్దులు ఉండవు, నాగళ్ళు ఉండవు. వాళ్ళు చేతితోటే చేతి పార ఉంటుంది, పొడుగ్గా పార. ఆ పారతోటే భూమిని సదును చేసి మొక్కలు నాటుతారు. అంత సింపులెస్ట్. ఒక్క ట్రాక్టర్ని కూడా నేను ఈ మూడు దేశాల్లో వ్యవసాయ క్షేత్రాల్లో పనిచేయంగా నేను చూడలేదు.
ఓకే సార్, మన తెలంగాణ ప్రజలకు మీరు స్టడీ టూర్ మీద ఇచ్చేటువంటి సందేశం.
ఖచ్చితంగా స్వతంత్రంగా క్రమశిక్షణ కలిగి ఉండడం, ప్రభుత్వాలపైన ఆధారపడకుండా ఉండడం, దేశం పట్ల విపరీతమైనటువంటి ఒక ప్రేమాభిమానాన్ని కలిగి ఉండడం, కష్టపడి పనిచేయడం, భవిష్యత్ తరాల కోసం ఇప్పుడు మనం తినకుండా నూరు కట్టుకొని కూడబెట్టడం, మన వచ్చే జనరేషన్ను సోమరిపోతులుగా తయారు చేయడం, ఆస్తుల పంపకాలు చేయడం, ఇవన్నీ న్యూసెన్సులు మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఆ సమాజాన్ని చూసి నేర్చుకునేటివి చాలా ఉన్నాయి. నిజంగా మన దగ్గర మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు కనుక పోయి చూస్తే చాలామంది తమ అలవాట్లను, విధి విధానాలను మార్చుకుంటారు, చాలా అభిప్రాయాలు మార్చుకుంటారు. నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆఫ్రికా దేశాలకి, ఈ యూరోపియన్ కంట్రీస్కి, అభివృద్ధి చెందిన దేశాలు, వారిని చూసి మనం నేర్చుకోవడం కంటే ఇలాంటి దేశాలు మనకు దగ్గరగా ఉన్నాయి. ఆ ప్రజలు మనకు దగ్గరగా ఉంటారు, అభివృద్ధి చెందుతున్న దేశాలు అవి, వాళ్ళకి మనకి దగ్గర వాతావరణం ఉంటుంది. కనుక ఈ దేశాలు పర్యటిస్తే ఆ జీవన విధానం, జీవిత విధానంలో మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. కష్టపడి తినడంలో, కష్టపడి ఆ జీవించడంలో ఆ సంతృప్తి అనేది చాలా గొప్పగా ఉంది. మీరు ప్రభుత్వం మీకు ఏమి ఇవ్వడం లేదు కదంటే, గవర్నమెంట్ మాకు ఎందుకు ఇస్తుందండి, ఎందుకు ఇవ్వాలి అంటున్నారు. చాలా ఆశ్చర్యకరంగా. నేను ప్రభుత్వం మీద ముప్పై నలభై ఏళ్ళ నుంచి వీళ్ళు అధ్యక్షులు ఉన్నారు కదా, వీళ్ళ మీద మీకు కోపాలంటే వాళ్ళు ఎవరు అధ్యక్షులు ఉంటే మాకేందండి, మమ్మల్ని డిస్టర్బ్ చేయరు, మమ్మల్ని ఇబ్బంది పెట్టరు, మా మీద అనవసరం ట్యాక్సీలు ఉండవు, పన్నులు ఉండవు, మేము సర్కారు పెద్ద కట్టేది ఉండదు, సర్కారు మాకు ఇచ్చేది ఉండదు, మా మా ఇంట్లో మేము పంటలు వేసుకుంటాం, మా కష్టం మేము పడతాం, మా మా సంపాదన మేము తింటాం, మాకు సంతృప్తికరంగా ఉంది, మేము ఎవరికి ఇచ్చేది పెట్టేది ఏం లేదు, మాకు ఎవరు ఎందుకు ఇవ్వాలి, ప్రభుత్వం మాకెందుకు ఉచితంగా ఇవ్వాలి అని వారే ఎదురు సవాల్ చేస్తున్నారు. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. నేనైతే చాలా గమనించిన, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడేటివి. మరోసారి మేము ముందుకు మరిన్ని విషయాలతో వస్తానని తెలియజేస్తూ ఏమాత్రం అవకాశం ఉన్న పెద్ద ఖర్చుతో కూడుకుందేం కాదు, చాలా ప్యాకేజ్ టూర్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరేవో ఈ దేశాలు ఏవి దుబాయ్లని, ఈ శ్రీలంకలని, ఆ తర్వాత పోతే యూరోపియన్ కంట్రీస్ అని ఇట్లాంటి దేశాలకు వెళ్ళడం కంటే ఆఫ్రికా దేశాలకు వెళ్ళండి. అక్కడ జీవిత విధానాన్ని గమనించండి, అక్కడ ప్రజల్ని పరిశీలించండి. తప్పనిసరిగా మన జీవిత విధానంలో కొంత భాగం పంచుకోవడానికి అవకాశం ఉంటుందని మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.